డిసెంబర్ పన్నెండు ఈ తేదీకి ఉన్న గొప్ప శక్తి ఏంటో మీకు తెలుసా? పన్నెండు అనే సంఖ్యకు లోకంలో చాలా శక్తి ఉందని పెద్దలు చెప్పారు. పన్నెండు రాసులు, పన్నెండు ఆదిత్యులు మరియు ముఖ్యంగా శివుడికి పన్నెండు జ్యోతిర్లింగాలు. ఈ పన్నెండు జ్యోతిర్లింగాలు శివుడికి ముఖ్యమైన శక్తి స్థానాలు. సంవత్సరానికి ఒక్కసారి ఈ పన్నెండు శక్తులన్నీ కలిపి డిసెంబర్ పన్నెండున ఒక పవిత్రమైన శక్తి మార్గం అంటే పోర్టల్ ఏర్పడుతుంది. ఆ మార్గం అత్యంత బలంగా ఉండే సమయం సరిగ్గా పన్నెండు పన్నెండు, అంటే పన్నెండవ రోజున పన్నెండవ గంటలో పన్నెండవ నిమిషం. ఈ క్షణంలో మనం ఏదైనా కోరుకుంటే ఆ కోరిక నేరుగా శివుడికి చేరుతుంది. మరి ఈ శక్తిని ఎలా పొందాలి? డిసెంబర్ పన్నెండున మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషాలకి లేదా అర్ధరాత్రి పన్నెండు గంటల పన్నెండు నిమిషాలకి ఈ ఒక్క చిన్న పని చేయండి. ప్రశాంతంగా కూర్చోండి, రుద్రముద్ర వేయండి. పన్నెండు జ్యోతిర్లింగాలు మీపై ప్రకాశిస్తున్నట్లు మనసులో చూడండి. ఓం నమ శివాయ లేదా శ్రీ శివాయ నమస్తుభ్యం అని పన్నెండు సార్లు జపించండి. అంతే, కేవలం పన్నెండు సార్లు జపించండి. ఫలితం ఏంటంటే అన్ని పన్నెండు జ్యో